Hi friends, welcome back to my channel Hinduja Diaries. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ తొందరలోనే 500 మెంబర్స్ అయితే అయిపోతున్నారండి. నేనైతే చాలా హ్యాపీ, ఇంత తక్కువ టైంలో అంత 500 సబ్స్క్రైబర్స్ రావటం. ఇవాళ వీడియో వచ్చేసరికి నేను ఒక అన్బాక్సింగ్ వీడియో అయితే చేయబోతున్నాను. నేను కొన్ని గ్యాడ్జెట్స్ అయితే కొన్నాను అనమాట. నేను అవి అయితే అన్బాక్సింగ్ వీడియో అయితే చేసి చూపిస్తున్నాను. adaptor కోసం అయితే వెళ్ళి నేను కొన్ని గ్యాడ్జెట్స్ అయితే వేసుకొని అయితే వచ్చేసాను. అంతే కదా, ఒకదానికోసం వెళ్ళి ఇన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. ఫస్ట్ అయితే ఐఫోన్ adaptor అనమాట. నా దగ్గర అయితే ఒక adaptor అయితే ఉంది, అది భీమవరంలో ఉంటుంది అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడల్లా adaptor మర్చిపోయినా ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక్కడికైతే ఒక adaptor అయితే తీసుకున్నాను. దాంతోపాటు అడాప్టర్కి ప్రొటెక్టర్ కూడా తీసేసుకున్నాను. ఇంగోండి, భలే క్యూట్గా ఉన్నాయి కదా, క్యూట్ డిజైన్స్తో. అదేమో దానికనమాట. చిన్నవి ఉన్నాయి చూసారా, అదేమో ఛార్జింగ్ పిన్కి అయితే పెట్టుకోవాలి. నాకైతే చాలా బాగా నచ్చే ప్యాటర్న్స్. ఆ వైర్లా ఉంది చూసారా, చుట్టూరా వైర్కేమో అలా స్ప్రింగ్లా చుట్టుకోవడానికి, వైర్స్ అవన్నీ కట్ అవ్వకుండా తొందరగా ఛార్జర్స్ అయితే పాడవకుండా ఉంటాం అనమాట. ఇది పోకిమాన్, మా తమ్ముడైతే ఈ పోకిమాన్ డిజైన్ అయితే తీసుకున్నాడు. తర్వాత అయితే నేనైతే మైక్ అయితే తీసుకున్నాను యూట్యూబ్ వీడియోస్ కోసం. ఇదైతే లైవ్లో మనం వాయిస్ చెప్పుకోవడానికి, వాయిస్ క్యాన్సిలేషన్ అదంతా చాలా బాగుంటుందంటే. ఈ బ్రాండ్ వచ్చేసరికి బోయో అనమాట, వైర్లెస్ మైక్స్ మంచి బ్రాండ్ అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. యూస్ చేశాక ఎలా ఉందో చెప్తాను. ప్రస్తుతానికి అయితే ఛార్జింగ్ అయితే లేదు, నేను ఛార్జింగ్ పెట్టేసుకుంటా. 2 మైక్స్ అయితే వచ్చింది. ఒకటేమో ఫోన్కి కనెక్ట్ చేసుకోవాలన్నమాట, కనెక్టర్ అయితే వచ్చింది. తర్వాత అయితే ఫోన్కి ఫోన్ కవర్స్ అయితే వేయించుకున్నాను అనమాట ఐఫోన్కి. అది ఎలా వేయించానో చెప్తాను. తర్వాత అయితే ఫోన్కి ప్రొటెక్టర్ కూడా వేయించాను, దాన్ని ప్రైవసీ గార్డ్ ఉంటుంది కదా, అది వేయించాను అనమాట. ఇప్పుడు ఫోన్ కవర్ గురించి వచ్చేస్తే, ఫోన్కి కవర్స్ చూస్తే నాకు ఏది నచ్చలేదు. తర్వాత షీట్స్ కింద అక్కడైతే కవర్స్ అయితే అమ్ముతున్నారు అనమాట. మనకు కావాల్సిన ప్యాటర్న్ అయితే అలా డిజైన్ అలా అయితే షీట్స్ ఆ షేప్లో కట్ చేసి అలా పెట్టేసి దానిపైన ట్రాన్స్పరెంట్ కవర్ అయితే వేసేస్తారు. లుక్ అయితే చాలా బాగుంది కదా. నేనైతే రాధాకృష్ణులు అయితే వేయించుకున్నా, మా తమ్ముడు కూడా అదే వేయించుకున్నాడు. తర్వాత అయితే మెయిన్ థింగ్ అనమాట, main part of the video ఇదైతే. ఇది వచ్చేసరికి ఆస్ట్రోనైట్ స్టార్ లైట్ అంటండి. నాకు చూడంగానే ఫస్ట్ నన్ను అట్రాక్ట్ చేసింది ఇదే అనమాట. ఇదైతే చాలా చాలా అంటే చాలా బాగుంది. దానికి ఒక రిమోట్ కూడా ఇచ్చాడు, రిమోట్ కంట్రోల్ కోసం. అదైతే హెడ్ అనమాట. అది దానికి బాడీకి మ్యాగ్నెట్ ఉంటుంది, మ్యాగ్నెట్ ద్వారా కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. సేమ్ ఆస్ట్రోనైట్ డిజైన్లో ఉంది. ఫస్ట్ క్యూట్గా అనిపించి ఏంటని అడిగితే దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశాడనమాట. దాని చూసారా ఎంత క్యూట్గా ఉందో. దానికి ఛార్జర్ కూడా ఇచ్చాడు, ప్లస్ రిమోట్ ఇచ్చాడు. రిమోట్ ఇవ్వటం హైలైట్ అనమాట. తర్వాత అయితే దానికి ఛార్జర్ అయితే కనెక్ట్ చేసేసి మన adaptor మన దగ్గర ఉంటుంది కదా, అడాప్టర్స్ అయితే ఇవ్వట్లేదు ఇప్పుడు మనకి.
ఛార్జర్ అయితే వెనకాల పాయింట్ ఇస్తాడనమాట ఛార్జర్ పెట్టుకోవడానికి. దాని నుంచి మన దగ్గర ఉన్న adaptorతో కనెక్ట్ చేసి ప్లగ్ అయితే పెట్టేసుకుంటే ఏమొస్తాయో తెలుసా? స్టార్స్, మూన్స్ అయితే వస్తాయి. దాంట్లో 2 వేరియేషన్స్ అయితే ఉన్నాయండి. ఒకటైతే ఓన్లీ స్టార్స్ వచ్చేది, ఒకటైతే moon stars plus Bluetooth connect చేసుకోవచ్చు, సాంగ్స్ పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే బ్లూటూత్ కనెక్ట్ చేసుకునేది మూన్ ఉన్నది మాత్రం తీసుకున్నాను. చూడండి, ఇదైతే మా పిల్లల కోసం తీసుకున్నాను. ఎప్పుడైనా నైట్ టైం లైట్ ఆపేసుకొని ఏసీ వేసుకొని అలా వేసుకొని చూడొచ్చు కదా. ఇది 360 డిగ్రీస్ రొటేషన్ అనమాట. ఎలాంటి రూమ్కైనా ఫిట్ అయిపోద్ది. లుక్ అయితే అద్దిరిపోయింది, మార్వలెస్గా ఉంది. అంతేకాదు 2 మోడ్స్ అయితే కూడా ఉన్నాయన్నమాట. ఫస్ట్ మోడ్ అయితే ఇది చూసారు కదా, అలా మారుతూ ఉంది. లైట్ ఆపేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది మార్నింగ్ అయ్యేసరికి కొంచెం వెలుతురుంది, వెనకాల బల్బ్ ఆపటం కూడా మర్చిపోయాము. ఇది ఒక మోడు. మళ్ళీ మోడ్ మారిస్తే ఇంకొంచెం కలర్ మారుతుంది. నాకైతే మిల్కీ వే గెలాక్సీలో ఉన్నట్టు అయితే అనిపించింది అనమాట. చాలా బాగుంది. ఇంకోండి తర్వాత మోడ్ వచ్చేసరికి చూసారా, హాఫ్ మూన్ వచ్చి లైట్స్ అయితే వచ్చాయి. మనకు కావాలంటే లైట్స్ కూడా ఆఫ్ చేసి ఓన్లీ బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని సాంగ్స్ కూడా వినొచ్చండి. ఇప్పుడు తీసుకున్న ప్రోడక్ట్స్ ప్రైజెస్ అన్నీ కామెంట్ సెక్షన్లో గెస్ చేసి చెప్పండి, కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాగే నన్ను ఎంకరేజ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను.